Hi viewers, welcome back to my sweet kids channel. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే కొట్టడం మర్చిపోకండి. ఇవాళ బ్లాగ్ ఏంటంటే బిస్కెట్స్తో చేసిన కేక్ అండి. చాక్లెట్ కేక్ అనుకుంటారు, చాక్లెట్ కేక్ కాదండి. పైన క్రీమ్ వచ్చేసి చాకోస్ అండి, చాకోస్తో చేసిన క్రీమ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను డైజెస్టివ్ బిస్కెట్స్ తీసుకున్నాను. ఇందులో మైదా ఉండదు, షుగర్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అందుకని ఈ బిస్కెట్స్ ప్రిఫర్ చేశాను. నేను ఎక్కువగా పిల్లల హెల్తీ చూస్తానండి. పిల్లల హెల్తీ ఇంపార్టెంట్ కదండి మనకి, వెరీ ఇంపార్టెంట్, అది మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ప్లఫీగా అంటే ప్లఫీగా రాలేదు, కాకపోతే మంచిగా సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. సేమ్ బయట కూల్ కేక్ అయితే ఎలా ఉంటుందో అలానే వచ్చింది. ఇలా అయితే ట్రై చేయండి, ఈజీగా అయిపోతుందండి మనకి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. నేను అనడం కాదండి, ఒకసారి ట్రై చేయండి. ఈ కేక్ త్రీ లేయర్స్ టైప్గా చాలా బాగా వచ్చిందండి. Same as it is cool cake లాగానే అనిపించేది నాకు. బర్త్డే కేక్ ఇలా డెకరేట్ చేసుకుంటే చాలా చాలా ఇంట్లో వాళ్ళు మన ఇంట్లో చేసిందే కదా అని చాలా హ్యాపీగా తింటారు అండి. క్రీమ్ అయితే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఇంట్లో మనం. ఈ విధంగా బిస్కెట్లు తీసుకోవాలండి. ఫస్ట్ చిన్న చిన్న ముక్కలు చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇంతకంటే ముందుగా మనం సాల్ట్ వేడి చేసుకుందాము. వీడియోలో చూపించిన విధంగా సాల్ట్ ప్రీహీట్ చేసుకోవాలి ముందుగా. ఈ విధంగా ఫైన్ పౌడర్ అయిన తర్వాత ఇందులో ఆయిల్ తీసుకోవాలి. పౌడర్కి తగ్గట్టుగా, అంటే ఒక బౌల్ ఆయిల్ పట్టిందండి నాకు. ఆ గరిటెతోటి టూ టూ గరిటెలు తీసుకున్నాను ఆయిల్ నేను. తర్వాత హాఫ్ బౌల్ మాత్రమే షుగర్ తీసుకున్నాను. పాలు కూడా షుగర్ ఎంత తీసుకున్నానో పాలు కూడా అంతే తీసుకున్నాను అదే బౌల్ తోటి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా తీసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా తీసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుందామని. తర్వాత మనం ఏ బటర్ కేక్ ఎందులో అయితే రెసిపీ చేసుకుంటామో దానికి ఆయిల్ అప్లై చేయాలి. తర్వాత బటర్ పేపర్ లేకుంటే ఈ విధంగా వైట్ పేపర్ని రౌండ్గా కట్ చేసుకొని వాటికి ఆయిల్ అప్లై చేసి పెట్టుకోవాలి. తర్వాత మన కేక్ రెసిపీ అందులో వేయడమేనండి. ఇలా పేస్ట్ టైప్గా ఉండాలి అండి. ఇలా అయిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్న సాల్ట్ వేడి చేసుకున్నాం కదండి, అందులో పెట్టి మూత పెడితే సరిపోతుందండి. ఒక ఫార్టీ మినిట్స్ టైం పడుతుందండి. చిన్నగా పెట్టి ఉంచాలి.
నేను ఒక చేతితోటి వీడియో తీస్తున్నాను, ఒక చేతితోటి కేక్ చేయడం అంటే ఎంత కష్టమో. తర్వాత ఫార్టీ మినిట్స్ అయిన తర్వాత చూడండి, చాలా బాగా వచ్చింది కేక్. ఫోక్ తోటైనా లేదా ఇలా చాక్ తోటైనా చూడండి, కొంచెం లిటిల్గా అంటుకుంది చాకి. ఒక టూ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి పెట్టుకుందామండి. చాలా బాగా వచ్చింది కదండి. పక్కన సౌండ్ అపార్ట్మెంట్ కడుతున్నారు, ఆ సౌండ్ వస్తుందండి, చాలా డిస్టర్బెన్స్ ఉంది, సారీ అండి. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఫోక్ ఒకసారి కుర్చీ చూస్తే చూడండి, ఎటువంటిది ఏం అంటుకోకుండా వచ్చింది. మన కేక్ అయిపోయిందండి, తీసేయడమేనండి, అంతేనండి. ఎంత ఫాస్ట్గా అయిపోయింది. ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఇలా బోర్లు ఇచ్చుకోవడమేనండి. నేను క్రీమ్ పెట్టలేదండి. క్రీమ్ ఏంటంటే నేను అదే మిక్సీ జార్లో ఏం చేశాను, చాకోస్ పౌడర్ చేసి బటర్ తీసుకున్నాను, రెండు కలిపి ఒకసారి గ్రైండ్ చేసుకున్నాను. చేసుకుంటే చాలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చింది. అది నేను ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను. కేక్కి అప్లై చేసి టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇలా సాఫ్ట్గా అయిపోయింది. చాకోస్ పెట్టాను. దీనికి షుగర్ కూడా మనకి చాకోస్లో కొంచెం ఉంటుంది కదండి, దానికి తగ్గట్టుగా కొంచెం లిటిల్ బిట్ షుగర్ వేసుకున్నాను, అంతేనండి. క్రీమీ అలా చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోయింది, చాలా ఫాస్ట్గా అయిపోయిందండి. ఆ చుట్టూ రౌండ్గా నేను మన ఇంట్లో రస్క్ ఉంటుంది కదండి, అది పౌడర్ చేసి చుట్టూ డెకరేట్ చేశానండి. జీడిపప్పులు చాకోస్ వేసి అలా డెకరేట్ చేశానండి. చాలా ఫాస్ట్ అయిపోయింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, ఓకేనా friends? Thank you for watching. Please like, share, subscribe. Bye bye.